తమ్ముళ్ళు ఆడబిడ్డలు మీరు చూస్తున్నారు గత ప్రభుత్వంలో చేసిన దుర్మార్గాలు భూ మాఫియాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టిన విధానం ఏ విధంగా చేశారంటే పెద్ద ఎత్తున భూముల విషయం కానీ ఇంకా ఇవన్నీ చేస్తే మనం వస్తానే ల్యాండ్ టైట్లింగ్ రద్దు చేసింది తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీ అందరికి ఆమె ఇస్తున్నాను అదే మనం రాకపోయి ఉంటే మీ భూములన్నీ గోవిందా గోవిందా ఆ భూములన్నీ వాడు అకౌంట్లోకి పోయేటివి అయినప్పటికీ కూడా ఎంత గోలుమాలో చేశారంటే మీ భూమి కబ్జా చేయడానికి మీ భూమిని ట్వంటీ టూ ఏలో పెట్టి మొత్తం రికార్డ్స్ అన్ని అస్తవ్యస్తం చేశారు గందరగోళంగా తయారైనాయి నేను అన్ని సమస్యల్లో పరిష్కారం చేయగలుగుతున్నాను కానీ ఈ సమస్య జటిలం అయిపోయిన దానివల్ల చాలా టైం తీసుకుంటా ఉంది నేను ఈ సభలో మీకు హామీ ఇస్తున్నా రాబోయే మహానాడికి భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం చేసి మీకు అండగా నేనుంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నాను తమిళ్ టెర్రరిస్టు దేశానికి చాలా ప్రమాదం ప్రపంచానికే ప్రమాదం పాకిస్తాన్ లో ఉండే టెర్రరిస్ట్లు ఆ ప్రభుత్వం అండతో భారతదేశానికి వచ్చి మన టెరిటరీకి వచ్చి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నా ఆడబిడ్డల బొట్టు చెరిపేసిన వాళ్ళని భూమి మీద ఉండడానికి వీలు లేదు అందుకే వదులుతున్న బ్రహ్మాశ్రమని ఆపరేషన్ సింధూరు ఏర్పాటు చేసి పాకిస్తాన్కి వెళ్ళి రెండు ఇరవై నిమిషాల్లో మొత్తం టెర్రరిస్టులందరినీ అతమార్చారు భారతదేశంలో ఒక నమ్మకం వచ్చింది ఏ రోజు నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ అందరినీ దేశానికి టెర్రరిస్టుల వల్ల చాలా నష్టం అదే సమయంలో మన రాష్ట్రంలో మన దేశంలో కూడా ఆర్థిక ఉగ్రవాదుల వల్ల కూడా అంతే నష్టం అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్న ఆడబిడ్డలు మీరు చెప్పండి ఈరోజు ఇక్కడ చూస్తే కొంతమంది ఇక్కడ ఎకనామిక్ టెర్రరిస్ట్లుగా తయారైపోయి ఇష్టానుసారంగా రాజకీయ ముసుగులో ల్యాండ్ శాండు మైన్ ఇవన్నీ కూడా దోచేసుకున్నారు నమ్మి మీరు ఓట్లేసారు మిమ్మల్ని ఈ ప్రభుత్వం కాపాడుతున్న ఆనాటి ప్రభుత్వం కాపాడుతున్న ఆలోచించారు ఎక్కడ చూసినా జే బ్రాండ్తో మద్యం వ్యాపారం నాసిరకం మద్యం దీనివల్ల మీ లివర్ పోయింది హార్ట్ దెబ్బతనింది కిడ్నీ పోయింది చాలా మంది చనిపోయే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన డ్రగ్స్ వచ్చాయి గంజాయి వచ్చింది యువత నిర్వీర్యం అయిపోయింది ఈ రోజు నేను హామీ ఇస్తున్నా ఇక్కడ ఉండేది సిబిఎన్ ఇక్కడ ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం ఎవరైనా సరే డ్రగ్ అమ్మితే గంజాయి అమ్మితే అదే చివరి రోజును హెచ్చరిస్తున్నాను మా ఆడబిడ్డల జోలుకొస్తే ఉండండి అదే మీకు అంతిమ గడియలని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా అడవులు ఆక్రమించి ఎస్టేట్లు నిర్మించుకుంటారు కొండలు కొండల్ని మింగేస్తారు చెరువుల్ని చెరబడతారు ప్యాలెస్ నుంచి ఎస్టేట్ల వరకు అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్ తో పాజిటివ్ ప్రోగ్రెస్ పాలిటిక్స్ నాంది పలుకుదాం అందుకే మళ్ళీ ఆమె ఇస్తున్నా ఎవరైతే ఎకనమిక్ ఉన్నారో ఆర్థిక ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ గుండెల పైన రైళ్లు బాధ్యత మీ నాయకుడుగా నాదని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నా